ముప్పై ఏడు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇరవై పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు చెప్పండి అని కోరుకుంటున్నాను. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. వారి సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. మంచి టమాటాలు
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై.
కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ యాభై రూపాయలు, మంచివి నంబర్ వన్. ఇంకో రకము కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలేకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతేలే. ముప్పై ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.